హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు మనం ఫ్రంట్ పార్ట్ కటింగు అండ్ చంక దగ్గర మనకి ఎక్కువ క్రాస్ తీస్తే లూజ్ అనేది ఇక్కడ తిత్తులాగా నిలబడుతుంది కదా, అలా నిలబడకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను అనమాట. నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసి పెట్టున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ చంక దగ్గర నుంచి నడుం దగ్గర షేప్ పట్టీకి పైన పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని ఆ ఫ్రంట్ పార్ట్ వరకు నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి షేప్ పట్టీ వరకు మార్కింగ్ చేశాను, షేప్ పట్టీ వరకే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. మనం నెక్ అనేది సాగబిక్కకుండా ఎంతవరకు ఉందో అలాగే వేసుకోవాలి. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కుట్టుల్లోకి అనేసి. చూడండి, ఇక్కడ కూడా ఫ్రంట్ మనం హుక్స్లు పట్టి కాజాలు పట్టి వేస్తాం కదా, ఆ కుట్టుల్లో కానీ నేను ఒక పావు ఇంచు వదిలేసాను. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటి రోలర్ ఉంటే మార్కింగ్ చేసుకోండి ఇలాగా కింద వైపు, మీకు కటింగ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం రోలర్తో రోల్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఉంది కనిపిస్తుంది అన్నమాట. అందుకనే నేను ఇలా కట్ చేశాను బ్యాక్ పార్ట్ పైకి అనేసి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చంక దగ్గర లూజ్ అనమాట మనకు మెయిన్, దానికోసమే నేను ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. ఈ ఫ్రంట్ దగ్గర క్రాస్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర కిందకు ఉంది కదండి, చూడండి, అక్కడి నుంచి తీయకూడదు అనమాట.
కొంచెం కింద దగ్గర నుంచి ఎక్కువ క్రాస్ తీయాలి. ఎక్కువ అంటే ఒక పావించ, పైన వచ్చేసి ఒక కుట్టు వార అంటే 2 పాయింట్స్ అన్నమాట, అట్లా తీయాలి. పైనుంచే పావించు కనుక మనం క్రాస్ తీసామంటే ఇక్కడ చంక ముందు వైపు ఫ్రంట్ పార్ట్కి వస్తుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ దగ్గర మొత్తం లూజ్ లూజ్గా తిత్తి తిత్తి అనేది నిలబడుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ చంక కుట్టు ఇక్కడ పావించి పెట్టాను కదా, ఇప్పుడు నేను చూడండి ఇక్కడ ఎక్కువ పెట్టాను కదా కట్ చేసిన దగ్గర, ఆ ఎక్కువ పెట్టిన దగ్గర అనేది మనకు ఆల్రెడీ మనం కుట్టేస్తాం కదా ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర నుంచి షేపు కుట్టు, ఆ షేప్ కుట్టు దగ్గర ఆ క్రాస్ అనేది పోతుంది అన్నమాట. అందుకని అక్కడ మనకి మనం కుట్టేసుకున్న దగ్గర చంక దగ్గర లూజ్ అనేది ఉండదు. పైనుంచి మనం అలాగే పావించ్ అనేది కుట్టు తీసుకున్నామంటే.